హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉండాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థం అవ్వదు. పవర్ఫుల్ అయిన ఆకు అయితే వేసినానండి. ఆ ఆకు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కన్నా ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూచేని ఆ పవర్ఫుల్ ఆకు ఏందనేది మీకు తెలుస్తుంది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో పవర్ఫుల్ ఆకు చెప్పినాను కదా, ఇక్కడ చూపించే పవర్ఫుల్ అయిన ఆకండి. సో మామిడి ఆకులు అయితే తీసుకోవాలి. మామిడి ఆకులతో ఏంది హెయిర్ డై అనేది మీకు డౌట్ రావచ్చు. మామిడి ఆకులతో హెయిర్ డై అనేది తయారు చేసి అప్లై చేసుకున్నామంటే మనకు తెల్ల జుట్టు అనేది రానిదండి. అంత పవర్ఫుల్ అయిన మామిడి ఆకులు అనమాట. సో మామిడి ఆకులు అయితే నేను ఇక్కడ ఏడు ఆకులు అయితే తీసుకున్నాను. మీరు మామూలుగా పది ఆకులైనా తీసుకోవచ్చు ఎక్కువ ఉంటే కనుక. సో నేను ఇక్కడైతే ఫ్రెష్గా ఉండే ఏడు ఆకులు అయితే తీసుకున్నాను. అంత ముదిరి తీసుకోవద్దు, అంత నేత ఆకులు అయితే తీసుకోవద్దు. ఇక్కడ నేను చూపించే ఆకులు ఎలా ఉన్నాయో ఆ మాదిరిగా అయితే తీసుకోండి. సో ఆకులన్నీ కూడా ఈ మాదిరిగా తుంచేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు, లేదంటే తుంచేసుకోవచ్చు. కాడలు అనేది తీసేసుకోవాలి. ఒకసారి ఈ మాదిరిగా కడిగేసుకోవాలన్నమాట, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి బాగా నీట్గా కడిగేసుకోవాలి ఈ ఆకులు అయితే కనుక. సో మొత్తం కూడా కడిగేసుకున్నాక రెండు ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. అవేంటి అనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మనం బాగా కడిగేసుకున్నాక ఒక గ్లాసు మంచినీళ్ళు అనేది వేసేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు టీ పౌడరు. టీ పౌడరు మన జుట్టుకి ఎంత మంచిదో మనకు అందరికీ తెలుసు. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గించింది, డాండ్రఫ్ అనేది తగ్గించింది. సో టీ పౌడరు రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి. అలాగే ఆమ్లా, డ్రై ఆమ్లా వచ్చేసి ఒక ఆరు పీసులు అనేది వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకున్నాక స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనం ఇవన్నీ వేసినాం కదా నీళ్ళలో బాగా ఉడికించుకోవాలి. మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, మనకు అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడికియాల. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ మాదిరిగా మనం స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే కొంచెం మీడియంలో పెట్టుకోండి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. సో మధ్య మధ్యలో మనం ఒకసారి ఈ మాదిరిగా స్పూన్తో కలిదిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే టీ పౌడర్ వేసినాం కాబట్టి పొంగు వస్తుంది. సో అందుకని మనము ఈ మాదిరిగా కలిదిప్పాల. సిమ్లోనే పెట్టుకోండి ఈ మాదిరిగా ఉడికేటప్పుడు, ఎక్కువ హైలో అస్సలు పెట్టుకోకూడదు.
లేదు ఫాస్ట్గా ఉడకాలనుకుంటే కొంచెం మీడియంలో పెట్టుకోండి. చూడండి ఇక్కడైతే కనుక నీళ్ళు అయితే తగ్గుతూ వచ్చాయి. సో మనకు కలర్ కూడా ఈ మాదిరిగా మారుతాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం వేరే బౌల్లోకి అనేది ఫిల్టర్ అనేది చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మనకు డికాషన్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఈ మాదిరిగా స్పూన్తో కలిదిప్పుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇనుము కడాయి అనేది తీసుకోవాలి. సో ఇనుము కడాయి తీసుకోవాలండి. మనం హెయిర్ డే తయారు చేసుకోవాలంటే ఇనుము కడాయి చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర లేదంటే కనుక ఇనుము కడాయి తెచ్చుకోండి. ఇనుము కడాయిలో వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ఎన్నా పౌడరు, ఒక నాలుగు స్పూన్లు వచ్చేసి ఇండిగో పౌడరు. ఎప్పుడైనా మనం హెయిర్ డే కలుపుకునేటప్పుడు ఒక స్పూన్ వచ్చేసి ఎన్నా పౌడరు, ఒక్క నాలుగు స్పూన్లు వచ్చేసి ఇండిగో పౌడర్ అనేది కలుపుకోవాలి. ఇండిగో పౌడర్ వేసేసినాక తర్వాత మనం బింగ్రాజ్ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. పౌడర్లు అన్నీ వేసేసినాక ఈ డికాషన్ కొద్ది కొద్దిగా వేసుకుంటా మనము మిక్సింగ్ అనేది చేసుకోవాలి. అంతా ఒకేసారి వేస్తే పతలాగా అయిపోతుంది. మనకి ఎంత అవసరమో అంత అనేది వాడుకోవాలి. ఇక్కడ నా జుట్టుకు సరిపడా నేను క్వాంటిటీ అనేది తీసుకున్నాను పౌడర్లు అయితే. ఒకవేళ మీకు జుట్టు అనేది ఎక్కువ లాంగ్ తిక్కు ఉంటే కనుక డబుల్ అనేది తీసుకోండి. అలాగే ఎక్కువ వైట్ హెయిర్ ఉండే వాళ్ళు విపరీతంగా ఎక్కువ అనేది అప్లై చేసుకోవాలి. సో క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోండి. డికాషన్ అనేది ఇంకా కొద్దిగా అయితే మిగిలింది. సో నేను నా హెయిర్కి సరిపడా నేను ఇక్కడైతే క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి డికాషన్ అనేది మిగిలింది. ఆ డికాషన్ అయితే పడేయకుండా షాంపూ లాగా నేను వాడుకుంటాను. మా ఇంట్లో అయితే కనుక ఈ మాదిరిగా డికాషన్ ఉన్నిందంటే కనుక పిల్లలు కూడా వాడతారండి. సో అందుకని నేను డికాషన్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువే చేసుకుంటాను. మిగిలిందంటే షాంపూ లాగా వాడుకుంటాం పిల్లోళ్ళు మేము కానీ. సో ఇప్పుడైతే ఈ మాదిరి కలిపేసినాక ఒక్క రెండు గంటల సేపు అలాగే వదిలేసేయాలి. రెండు గంటల తర్వాత చూడండి ఇక్కడైతే బ్లాక్గా మారింది. సో ఇంకా ఎక్కువ బ్లాక్ కావాలంటే ఒక ఐదు గంటల సేపు అలాగే వదిలేసేయాలి. నేను ఇక్కడైతే కనుక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉంచినాను. రెండు గంటల తర్వాత ఈ మాదిరిగా బ్లాక్గా మారింది. మళ్ళీ ఒకసారి బాగా కలిపుకొని వేరే బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా ఒకసారి మళ్ళీ మిక్సింగ్ అనేది చేసుకొని మన జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తెల్ల జుట్టు అనేది రాదు. అలాగే ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, కోల్డ్ అవ్వదు, ఇచ్చింగ్ అనేది రాదు. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డై. సో ఇప్పుడైతే మనం హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి. సో హెయిర్కి అయితే కనుక మనకు ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మనం హెయిర్ డే అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. సో ఎప్పుడైనా కానీ హెయిర్కి అనేది ఆయిల్ లేకుండా చూసుకొని హెయిర్ డై అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసుకున్నాక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉంచి నార్మల్ షాంపూతో అనేది వాష్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా వారానికి రెండు సార్లు ట్రై చేస్తే చాలండి, మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఇప్పుడు రెండు గంటల తర్వాత వాష్ చేసేసినాక చూడండి ఎంత బ్లాక్గా ఉందో.
సో తప్పకుండా ట్రై చేయండి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు ఈ హెయిర్ డే అయితే కనుక. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. చెప్పినాను కదా, ఇచ్చింగ్ కానీ లేదా ఎక్కువ కోల్డ్ కానీ ఏమి అవ్వదండి. ఈ మాదిరిగా వారానికి రెండుసార్లు ట్రై చేయండి. మీరే నాకు కామెంట్ చేస్తారు, చాలా బాగా వచ్చింది కా జుట్టు అనేది నల్లగా మారింది అని. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.